హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఏ విధంగా మన ఖాతాలో జమ అవుతున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తుందా లేదని ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఎకరానికి ఎంత చొప్పున అయితే వస్తుంది, అదే విధంగా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు పంపిణీ చేస్తుందా లేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే మన రైతు భరోసా పథకం అయితే ఉందో దాని ద్వారా ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ అయితే చేస్తుంది, అదే విధంగా హామీ ఇచ్చిన విధంగా ఇస్తుందా లేదని పూర్తి వివరాలు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు నుంచి వస్తుందో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది మన తెలంగాణలో ఉన్న రైతుల గురించి అండి. సో ఈ రోజు మనమైతే జనవరి ఆరో తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంటలు వేస్తే చాలా రోజులు అయితే అవుతుంది. సో దానికి సంబంధించిన పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు ఏమైనాయని మనలో చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేసే సమయం అయితే వచ్చేసిందండి. ఎందుకంటే యాసంగి పంటలకి ఇప్పుడే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఇస్తే ప్రభుత్వం పైన మంచి ఒపీనియన్ అయితే వస్తుందని చాలా మంది రైతులు అయితే అనుకుంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు కనుక జ జమ చేస్తేనే కాంగ్రెస్ పైన నమ్మకం అయితే ఉంటుందని చాలా మంది రైతులు అయితే అనుకుంటున్నారండి. సో వాస్తవం ఏం జరుగుతుంది మన తెలంగాణలో అంటే పంటలకి సరిగా పెట్టుబడి ప్రారంభించే ముందు డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు కదా, ఆ ప్రకారంగా డబ్బులు అనేది విడుదల చేయట్లేదు, సరైన టైంలో వచ్చేసి డబ్బులు రావట్లేదు. అలాగే రైతు రుణమాఫీ కూడా కొంతమందికి చేసి కొంతమంది ఆపేశారని ఇంకా చాలా మంది రైతులు అయితే బాగా బాధపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు మాట్లాడుతూ ఏమన్నారంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంపిణీ చేసి వారికైతే జమ చేసేస్తున్నాం కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఈ మనకైతే జనవరి నెలలో వచ్చేసి రెండో వారం అంటే మనకైతే ఇప్పుడు ఏదైతే సంక్రాంతి పండుగ అయితే వస్తుందో ఆ పండగ ముందు నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు పంపిణీ చేసి వారికైతే అందజేస్తామని ఈ రోజున క్లారిటీ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మనకైతే పండగ ముందు నుంచే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి వివరాల కోసం వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే చాలా మంది మర్చిపోతున్నారండి సబ్స్క్రైబ్ చేయకుండా, ఒక్కసారి వెళ్ళి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.